ఇక స్వాతంత్ర వేడుకల్లో భాగంగా విజయవాడలో భారీ హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని దేశభక్తిని చాటారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా collector Lakshmisha, Vijayawada CP Rajasekhar Babu, VMC commissioner Dhyanachandra పాల్గొన్నారు. యువత సాంప్రదాయ వస్త్రధారణతో పాటు స్కేటింగ్ చేస్తూ త్రివర్ణ పతాకాన్ని చేతిలో పట్టుకుని భారత్ మాతాకీ జై అంటూ దేశభక్తి ఉప్పొంగేలా నినాదాలు చేశారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని అధికారులు సూచించారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమం దేశభక్తి ఉప్పొంగేలాగా సో ప్రతి ఇంటింట్లో హర్ ఘర్ తిరంగాని కట్టి ప్రతి ఒక్క భారతీయుడు తిరంగా ఈ ఫెస్టివల్ ఏదైతే ఉందో August 15th independence day దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి సన్నద్ధమై ఉన్నారు. హర్ ఘర్ తిరంగా ర్యాలీ ముఖ్య ఉద్దేశము మన దేశం కాపాడడానికి జవాన్లు ఎంతో కష్టపడి బార్డర్లో మన దేశాన్ని కాపాడుతున్నారు. ఈ మధ్య చేసిన ఆపరేషన్ సింధూర్ ద్వారా మన దేశానికి ఎంతో విజయం దక్కింది. సో దీన్ని సెలబ్రేట్ చేసుకుంటూ మన దేశభక్తిని చాటి చెప్పుతూ మన దేశ గొప్పతనాన్ని అందరికీ తెలియజేస్తూ కొత్త జనరేషన్స్ దేశభక్తి గురించి, మన దేశ గొప్పతనం గురించి గర్వించేలాగా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఎందరో మహానుభావులు వారి త్యాగాల ప్రతిఫలం ఈరోజు మనము స్వతంత్రం సాధించి మనము ఆ స్వేచ్ఛ ఊపిరిలను మనం అందుకుంటున్నాం. ప్రజలందరూ ప్రతిసారి కూడా దేశభక్తిని గుర్తుంచుకుంటూ దేశం యొక్క విలువను, ఎందుకంటే దేశం అనేది అమ్మతో సమానం, అటువంటి దేశాన్ని మనము భక్తితో మనం పూజించాల్సిన అవసరం ఉంది.
దీనికి సంబంధించి ప్రతి ఇంట్లో మనకున్న 286 సచివాలయం అలాగే 64 వార్డులో ప్రతి ఇంట్లో కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టడము. దీని భాగంగా ప్రతి ఇంట్లో కూడా ఒక ఫ్లాగ్ డిస్ప్లే చేయడము, అలాగే ఇంటింటికి వెళ్ళి మన ఆఫీసర్స్ కూడా దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమం చేయడము. ఆగస్ట్ 15 అంటే ఒక పెద్ద పండగ, ఇండిపెండెన్స్ డే వస్తూ ఉంది. దాని భాగంగా 4 డేస్ ముందు నుంచేనే ఎంటైర్ కార్పొరేషన్లో the celebrations అని మొదలుపెట్టాము.